హలో అందరికీ, welcome back to my channel. నేను మీ ప్రశాంతి. ఈరోజు నేను ఈ వీడియోలో ఒక చక్కటి healthy and easy breakfast khichdi అయితే షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. అది కూడా రైస్తో కాకుండా గోధుమ నూకలు అంటే దలియాతో చేసైతే చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే కనుక లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీరు కనుక ఒక్కసారి ఈ విధంగా కిచిడి అయితే చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు. ఇందులో మనం రైస్ కూడా వాడటం లేదు కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్ కూడా దీన్ని చక్కగా అయితే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయితే చేసుకొని బాగా తినచ్చండి. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. ఈ మనం వాడుతున్న దలియాలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా పెసరపప్పులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే మనం యూజ్ చేస్తున్న వెజిటేబుల్స్లో మన బాడీకి కావాల్సిన విటమిన్స్ అలాగే మినరల్స్, పోషకాహారం అనేది చాలా సమృద్ధిగా అయితే మనకు దొరుకుతుంది. ఈ హెల్దీ అండ్ ఈజీ కిచిడీని ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి అయితే మనము ఒక కప్పు వరకు దలియాన్ తీసుకోవాలి. ఇవి గోధుమ నూకలు, ఇవి గోధుమ రవ్వ కాదండి, గోధుమ నూకలు తీసుకోవాలి. అదేవిధంగా అదే కప్పుతో మనం ఇప్పుడు ఒక కప్పు వరకు పెసరపప్పునైతే ఇక్కడ తీసుకోవాలి. ఈ విధంగా ఎల్లో కలర్లో ఉన్న పెసరపప్పునైతే చిలక లేకుండా ఉంది కదా, దాన్ని అయితే నేను ఇక్కడ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు మనము ఈ 2 కప్పు, ఒక కప్పు గోధుమ రవ్వ అలాగే ఒక కప్పు పెసరపప్పును అయితే తీసుకుని వీటిని 1కి 2 సార్లు వాటర్తో బాగా అయితే క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్నాక ఇందులో వాటర్ అయితే వేసి కొంచెం సేపు అయితే పక్కన పెట్టేసుకుందాము. అవి కొంచెం సేపు నానే వరకు మనమైతే ఈ లోపల ఈ టైంలో మనము వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకోవచ్చు. ఇందులో అయితే మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా మనము యూస్ చేసుకోవచ్చు. మనకు ఆ రోజుకి మన ఇంట్లో ఫ్రిడ్జ్లో ఏ వెజిటేబుల్స్ అయితే అవైలబుల్లో ఉంటాయో వాటిని మనకు నచ్చిన వెజిటేబుల్స్ని అయితే మనం ఇందులో అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆలు, క్యారెట్, క్యాప్సికమ్ అలాగే టొమాటో, ఆనియన్స్, బీన్స్ని తీసుకున్నాను. అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని, కొంచెం అల్లం ముక్కని ఇలా సన్నగా అయితే తరిగి అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు గ్యాస్ పైన కుక్కర్ని పెట్టి అది వేడయ్యాక అందులో ఒక స్పూన్ నెయ్యి లేకపోతే బటర్ కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నెయ్యిని తీసుకున్నాను. ఈ నెయ్యి వేడయ్యాక ఇందులో 3 లవంగాలు అలాగే ఒక జాజికాయ వేశాను. దాంతోపాటు కొంచెం జీరా కూడా యాడ్ చేశాను. ఇవి చిటపటలాడుతున్నప్పుడు ఇందులో మనం తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బల్ని అయితే యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా తరిగిన అల్లం ముక్కల్ని కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకునేసి ఇందులోనే 2 కరివేపాకు రెమ్మల్ని కూడా ఈ విధంగా వేసేసుకొని వీటిని మరి కాసేపు అయితే వేయించుకోవాలి. ఇవి కొంచెం ఆనియన్స్ అలాగే ఈ వెల్లుల్లి కొంచెం వేగిన తర్వాత మనము తరిగి పెట్టుకున్న కూరగాయలన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి దీంట్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా కూడా మనం ఇక్కడ తరిగిన పచ్చిమిర్చిని అయితే స్పైసీనెస్ కోసం అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టించి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. అర నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులో మనము అర టీ స్పూన్ పసుపుని, అలాగే ఒక టీ స్పూన్ సాల్ట్ని, అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియా పౌడర్ని అయితే యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని బాగా ఈ విధంగా అడుగు అంటకుండా కలుపుతూ వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనము ముందుగా నానబెట్టి ఉంచుకున్న దలియా అలాగే పెసరపప్పులో నుంచి వాటర్ని అంతటినీ కూడా డ్రైన్ చేసేసి దాన్ని మనము కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక అర నిమిషం పాటు బాగా మొత్తం కలిసేలాగా కూడా ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులో మనమైతే వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని వచ్చేసి మనము పెసరపప్పు అలాగే దలియా 2 కప్పులు తీసుకున్నాం కదా, అదే కప్పుతో మనము 6 కప్పుల దాకా నీళ్ళైతే తీసుకోవాలి. అంటే ఇక్కడ ఒక కప్పుకి 3 కప్పుల చొప్పున మొత్తం 6 కప్పుల వరకు నేను వాటర్ని అయితే వేసుకున్నాను. అప్పుడే మనకు కిచిడి అనేది పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అయితే వస్తుంది. ఇప్పుడు మనము ఈ వాటర్ని కొంచెం టేస్ట్ చేసి సాల్ట్ని సరి చేసుకోవాలి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి మరి కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనమైతే కుక్కర్కి మూత అయితే పెట్టేసి దీన్ని ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు కూడా బాగా మనం ఉడికించుకోవాలి. ఇక్కడ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు విజిల్ నుంచి గ్యాస్ మొత్తం అయితే తీసేసి మూతనైతే ఓపెన్ చేశాను. వావ్, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో మన కిచిడి. అలాగే చూడండి మంచి స్ట్రక్చర్ కూడా ఉంది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా మనము అర స్పూన్ మిరియాల పొడి వేసి బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. మార్నింగ్ మార్నింగే ఇలాంటి మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అయితే మనం తీసుకున్నామంటే ఆ రోజంతా కూడా మనకు బాడీలో చాలా ఎనర్జెటిక్గా యాక్టివ్గా అనిపిస్తుంది.
మనమైతే ఈ హెల్దీ కిచిడీని మన వీక్లీ బ్రేక్ఫాస్ట్ చార్ట్లో అయితే దీన్ని చేర్చుకొని వారంలో ఒక్కసారైనా ఇలా వండి పెట్టుకున్నామంటే అంతే, వేడి వేడిగా హెల్దీ హెల్దీగా టేస్టీ tastyga కిచిడీని అయితే చక్కగా మనందరం కూడా లాగించేయచ్చు. ఇందులో మనం రైస్ వాడకుండా చేసాం కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని చక్కగా చేసుకుని అయితే తినేయచ్చు ఫ్రెండ్స్. చిన్నపిల్లలు కూడా దీన్ని చాలా బాగా ఇష్టపడి తింటారు. పిల్లలు అయితే అలాగే తినేస్తారు. నేనైతే ఇందులో పచ్చిమిర్చి నంజుకుని తింటాను. అలా కాదు అనుకుంటే ఒక చిన్న ఊరగాయ ముక్కనైతే ఇందులో వేసుకొని కొంచెం ఒక చుక్క నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే చాలా అంటే చాలా tastyga ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, హెల్దీ అండ్ tastyga ఉండే కిచిడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ విధంగానే మీరు కూడా మీ ఇంట్లో అయితే కిచిడీని అయితే ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే రెసిపీని షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.